కాంగ్రెస్ మోసాలు, రైతుల నుంచి singareni దాకా అందరికీ శటగోపం. మాటలతో మాయ చేస్తున్న కాంగ్రెస్, ఓవైపు పథకాలకు పంగనామాలు, మరొక వైపు కార్మికులకు అన్యాయం. singareni కార్మికులకు కుచ్చుటోపి, లాభాల వాటాలో 50% కోత. సింగరేణికి 4,701 కోట్ల లాభం, 16% వాటాను పంచిన సర్కార్, 33% లాభాలు ఇచ్చామని పబ్లిసిటీ చేసుకుంటా ఉన్నారు. మాటలతో మాయ చేస్తున్నటువంటి సర్కార్, రైతులను మరోసారి మోసం చేసినటువంటి ప్రభుత్వం. 500 కోట్ల బోనస్ మెలిక, ఇక 500 రూపాయల బోనస్ కూడా మెలిక పెట్టిర్రు. రైతు భరోసాకు కండిషన్లు పెట్టిర్రు అని చెప్పేసి ఒక వార్త. అంటే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అన్ని రంగాలను ఏ విధంగా మోసం చేసుకుంటూ వచ్చిండు revanth reddy సర్కారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏ విధంగా మోసం చేసుకుంటూ వచ్చింది అనేది మీకు ఒకసారి వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. చూడండి, గట్టు ఎక్కేదాకా ఓడమల్లన్న, గట్టు దాటాక బోడమల్లన్న అన్నట్టుగా ఉంది సర్కారు తీరు. ఎన్నికల సమయంలో ఎలాగైనా గెలవాలని అడ్డగోలు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయలేక కండిషన్లు పెడుతోంది. మాయా మాటలతోటి మోసం చేయడంలో తమకు తామే సాటి అని కాంగ్రెస్ నేతలు నిరూపించుకుంటున్నారు. నిన్నటి మొన్నటి వరకు జనాన్ని, రైతులను మోసం చేసిన సర్కారు ఇప్పుడు singareni కార్మికులను కూడా కుచ్చుటోపు పెట్టింది. వాళ్ళకు కూడా వాటాల్లో తేడా చేసి నయవంచనకు తెరలేపింది. singareni కార్మికుల కష్టాన్ని బొగ్గుపాలు చేసింది. బేసిక్గా వాళ్ళకు వాటాలో 33% ఇవ్వాలి. లాభంలో వాటా వచ్చినటువంటి లాభాల్లో వాటా 33% ఇవ్వాలంటే 16% వాటాను పంచినని చెప్పుకొని బయట మాత్రము 33% ఇచ్చినామని చెప్పేసి గప్పాలు కొట్టుకుంటుందంట. ఎక్కడెక్కడ ఎవరెవరిని ఏ విధంగా మోసం చేసిందో ఇక్కడ క్లియర్గా ఉంది చూడండి. రైతులకు ఏ విధంగా మోసం చేసింది, ప్రతి పంటకు బోనస్ అని ప్రకటన చేసింది ఎన్నికల్లో. మీరు చూడండి, ఎన్నికల్లో ప్రతి పంటకు, అన్ని పంటలకు మేము బోనస్ ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో ప్రకటన చేసింది. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక అన్ని పంటలు దేవుడు ఎరుగు, వరి పంటకైనా దొడ్డొడ్లకు సన్నొడ్లకు అన్నింటికీ ఇస్తారా అంటే అది లేదు. ఇప్పుడు కేవలం సన్నొడ్లకు మాత్రమే 500 రూపాయల బోనస్ అని చెప్పేసి ప్రకటించారు. ఇక సన్నాలకే 500 రుణాలకే, రైతులకే రుణమాఫీ, ఆ అంశాన్ని పక్కన పెట్టినటువంటి రేవంత్ సర్కార్ రుణమాఫీ కోసం అన్నదాతలు ఆగమాగం. సో రైతులను ఏ విధంగా మోసం చేసి, ఇంకా తక్కువ రాసిరు మా వాళ్ళు. ఇంకా చెప్తా చూడు ఇప్పుడు ఎంత మోసం చేసిరంటే, ఇప్పుడు 15,000 ఇస్తా అని చెప్పారు, 15,000 ఎకరానికి ఇస్తా అని చెప్పారు. అధికారంలోకి వచ్చి 2 సార్లు అయిపోయినా కనీసం 10,000 ఎకరానికి కూడా దిక్కు దివాన్ లేదు.
ఇది ఎట్లాగో ఇవ్వలేరు, వీళ్ళతో సాధ్యం కాదు. కనీసం కేసీఆర్ ఇచ్చినటువంటి ఈ 10,000 అయినా ఇస్తారా అంటే ఆ 10,000 కూడా ఇప్పటిదాకా గతి లేదు. ఇప్పటికీ ఇక వానాకాలం స్టార్ట్ అయిపోయింది, ఇక కోతలు స్టార్ట్ అయినాయి. ఈ అకాల వర్షాలు వచ్చి ఇప్పటికీ సగం మంది రైతుల ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇక ఈ నెల నుంచి, ఈ నెల ఎండింగ్ నుంచి అక్టోబర్ నుంచి కోతలు స్టార్ట్ అయిపోతాయి. ఒక నెల, నెల 15 రోజులు కోతలు స్టార్ట్ అయిపోతాయి, పంటను తీసుకుంటారు అన్నమాట. ఏది వానాకాలం సీజన్. ఇప్పటిదాకా ఈ 15,000 గతి లేదు ఎకరానికి, 10,000 గతి లేదు, ఏది లేదు. పోనీ రుణమాఫీ చేస్తారా అంటే ఫస్ట్ ఏం చెప్పారు, 41,000 కోట్లు అవుతుంది రుణమాఫీ కోసము అని చెప్పారు. 41,000 కోట్లు అవుతాయి అని చెప్పారు. 41,000 కోట్ల నుంచి 31,000 కోట్లకు మార్చారు ఏది క్యాబినెట్ తీర్మానంలో. తర్వాత దాన్ని 17,869 కోట్లు రుణమాఫీ చేసేసి చేతులు దులుపుకున్నారు. మొత్తం 41 లక్షల మంది రైతులు ఉన్నారని చెప్పి ఇందులో కేవలము 22 లక్షల మందికి మాత్రమే మాఫీ చేసారు, మిగతా వాళ్ళకి ఎవరికి మాఫీ కాలే. నిన్న నిరంజన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అన్నారు, ఏమన్నారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క రైతుకైనా 2 లక్షల వరకు రుణమాఫీ వచ్చినట్టు మీరు చూపిస్తే, 2 లక్షల వరకు రుణమాఫీ అయినట్టు ఒక్క రైతును చూపించినా కానీ మేము దేనికంటే దానికి సిద్ధమని చెప్పేసి ఆయన మాట్లాడారు. నిజంగా కూడా లేరు. మరి నేను గతంలో కూడా చెప్పిన, ఈ రాష్ట్రంలో మొత్తం 12,000 పైచిలకు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఆ గ్రామ పంచాయతీలు లెక్క తీసుకొని ఏ గ్రామ పంచాయతీలైనా ఒకదాన్ని తీసుకొని ఆ గ్రామ పంచాయతీలో ఎంతమంది రైతులు రుణాలు ఉన్నాయి, వాళ్లకు ఎంతమందికి మాఫీ అయినాయి. ఏ ఒక్క గ్రామ పంచాయతీలో కూడా పూర్తి స్థాయిలో రుణాలు మాఫీ కాలేదు. 100 మంది అప్పులు తీసుకున్నటువంటి రైతులు ఉంటే అందులో 10 మందికి చేసి మమ్మ అనిపించేసారు. నేను గతంలోనే చాలాసార్లు మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మీడియా మొత్తం revanth reddy చెప్పు చేతుల్లో ఉన్నది, పత్రికలు మొత్తం ఆయన చెప్పు చేతుల్లో ఉన్నాయి. కొసరు చేసేసి మొత్తం అయిపోయిందని చెప్పేసి ప్రచారం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. సో కాబట్టి రైతు రుణమాఫీ అనేది జరగదు, జరిగినా కానీ మమా చేసేసి క్లోజ్ చేస్తారని చెప్పేసి గతంలో మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు గదే జరిగింది. సో కాబట్టి ఈ విధంగా రైతులను ఇట్లా రైతు బంధు ఇవ్వకుండా మోసం చేసిర్రు, 15,000 ఇస్తా అని చెప్పేసి 10,000 కూడా కట్టలేవు, రుణమాఫీ పేరుతోటి మోసం చేసిర్రు, ఇప్పుడు బోనస్ పేరుతోటి కూడా మోసం. ఏమని చెప్పిర్రు, ప్రతి పంటకు బోనస్ ఇస్తామని చెప్పిర్రు, ప్రతి పంటకు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పిర్రు. ఈ అన్ని వరి ఎంతైనా వరి పండించుకోండి అని చెప్పిండు ఇదే revanth reddy. కానీ చివరికి ఏమైంది, ఇవాళ కేవలం సన్న వడ్లు పండించినటువంటి వాళ్లకు మాత్రమే, వడ్లకు మాత్రమే 500 రూపాయల బోనస్ వస్తుందంట ఈ ఎండాకాలంలో. ఇంకా ఇప్పుడు వచ్చేది ఎండాకాలము. ఎండాకాలంలో మెజారిటీగా దొడ్డొడ్లే వేస్తారు, బంకోడ్లు అంటారు మన ఊర్లలో. ఈ బంకోడ్లే వేస్తారు ఎక్కువ. ఈ బంకోడ్లు వేసి, బంకోడ్లు ఎందుకు వేస్తారంటే వజన్ రావడం కోసం వేస్తారు. ఈ సన్నాలు వేస్తే సన్నాలు తక్కువ దిగుబడి ఉంటుంది, ఎక్కువ శాతాలం ఉంటుంది, రకరకాల రోగాలు వస్తుంటాయి. కానీ దొడ్డోట్లకు ఈ బంకోట్లకు ఈ ప్రాబ్లం ఉండదు. దానికి తక్కువ మందు కొట్టాలి, తక్కువ శాతాలం ఉంటుంది, వజన్ కూడా ఎక్కువ వస్తుంది. సో కాబట్టి ఎక్కువ దొడ్డోట్లు వేస్తుంటారు అన్నమాట.
యాసంగిలో. సో కాబట్టి ఇప్పుడు దొడ్డోడ్లు వేస్తారు కాబట్టి దొడ్డోడ్లకు ఎవరికి కూడా ఈ 500 రూపాయల బోనస్ ఇయ్యడు. ఇది ఒక పచ్చి మోసం. అప్పుడేం ఒక మాట, ఇప్పుడేం ఒక మాట. ఇక కౌలు రైతులది కూడా సేమ్. ఇక చూడండి, కౌలు రైతులది కూడా ఏం చెప్పిండు ఆయన గతంలో, ప్రతి కౌలు రైతుకు కూడా 15,000కు ఎకరానికి 15,000 ఒక సంవత్సరానికి ఎకరానికి 15,000 ఇస్తా అని చెప్పేసి చెప్పిండు. 15,000 లేవు, నా 10,000 లేవు. నిన్న చివరికి తుమ్మల నాగేశ్వరరావు ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు, కౌలు రైతుకి ఇవ్వడం కుదరదు, రైతు కౌలు రైతు మాట్లాడుకోవాలి, ఇద్దరిట్లలో ఎవరికి ఇవ్వమంటే వాళ్ళకి ఇస్తాం మేము అని చెప్పేసి తుమ్మల గారు సెలవిచ్చారు. అంటే ఏంటిది, ఇంకా కౌలు రైతుకు రాదు, కౌలు రైతు పని అయిపోయినట్టే. ఇది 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 మొత్తానికే మోసం. కౌలు రైతు అనేది మొత్తానికే ఇది పెద్ద మోసం. కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ రంగాన్ని మోసం చేసింది, ఈ రంగాన్ని మోసం చేయలేదు, వీళ్ళని మోసం చేసింది అన్నటువంటి మాట లేదు. అన్ని రంగాలను అందరినీ విజయవంతంగా మోసం చేసుకుంటూ వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అందరినీ మోసం చేసుకుంటూ వచ్చింది. ఒక్కరి వీళ్ళని వాళ్ళని కాదు, రైతులను, విద్యార్థులను, నిరుద్యోగులను, ఉద్యోగులను, singareni కార్మికులను, ఆర్టీసీ వాళ్ళని. ఇప్పుడు రేపో మాపో ఆర్టీసీ కూడా ప్రైవేటీకరణ వైపు అడుగులు పడతా ఉన్నాయి. చూడండి మీరు, జరగబోతా ఉంది అది. ఇట్లా అన్ని రంగాల వాళ్ళని మోసం చేసుకుంటూ వచ్చింది. ప్రైవేట్ రంగాన్ని కూడా చెప్పినా కదా, కన్స్ట్రక్షన్ సంబంధించి ఎవడైనా ఇప్పుడు ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినా కానీ ఎస్ఎఫ్టీకి 175 రూపాయలు సమర్పించుకోవాలి లంచం రూపంలో, కమిషన్ల రూపంలో. ఆ విధంగా నడుస్తుంది వ్యవహారం. సో కాబట్టి ఈ రంగాన్ని మోసం చేసిండు, ఈ రంగాన్ని మోసం చేయలేదు అన్నట్టు ఏం లేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇవాళ మన దౌర్భాగ్యమో ఏందో తెలియదు కానీ ఇక్కడ బలంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో బలమైనటువంటి, ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి రాష్ట్రాలు రెండే రెండు రాష్ట్రాలు. ఒకటి తెలంగాణ రాష్ట్రము, ఇంకొకటి కర్ణాటక రాష్ట్రం. ఈ కర్ణాటక రాష్ట్రం నుంచి ఇప్పుడు ఏ రకంగా కూడా డబ్బులు బయటకు పోయేటువంటి అవకాశం, ఎందుకంటే ఇది ఇప్పటికే స్కాములలో మొత్తం మునిగిపోయింది, ఆగమాగమైంది. ఇక్కడ డికే శివకుమార్ ఏకు మేకై కూర్చున్నాడు, నన్ను సీఎం చేయకపోతే మీ మొత్తానికి కొలాప్స్ అయిపోతున్నటువంటి ప్రయత్నం ఇక్కడ జరుగుతూ ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో మొత్తం మన త్రిబుల్ ఆర్ గారు ఏకఛత్రాధిపత్యంగా ఏలేస్తా ఉన్నారు కాబట్టి మొత్తం ఈ వసూల కార్యక్రమాన్ని మొత్తాన్ని ఆయన చూసుకుంటా ఉన్నాడు అనమాట. సో ఇట్లా తెలంగాణ సంపదను మొత్తానికి దోసుకపోయి ఢిల్లీ ఎవరైతే బాసులు ఉన్నారో సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, ఖర్గేకి వీళ్ళందరికీ కట్టబెడతా ఉన్నారు సంచులన్నీ. ఎందుకంటే వాళ్ళు హర్యానా ఎన్నికలు ఉన్నాయి, వాళ్ళకు ఢిల్లీ ఎన్నికలు ఉన్నాయి, మహారాష్ట్ర ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల ఖర్చు మొత్తం మన తెలంగాణ ప్రజల సొమ్ముతోటి నడిపించాలన్నమాట. ఈ విధంగా జరుగుతున్నటువంటి వ్యవహారం ఇది. సో కాబట్టి అందరినీ మోసం చేసింది. ఇప్పుడు చివరికి singareni కార్మికులు, ప్రతి ఏటా లాభాల్లో కార్మికులకు వాటా. 1998 నుంచి 99లో 10% వాటా పంపిణీ. ప్రతి ఏటా పెరుగుతూ వస్తున్న వాటా. గతేడాది 2222 కోట్ల లాభం వచ్చింది. దాంట్లో 32% పంచినటువంటి గత సర్కారు. అంటే ఈ 2222 కోట్లల్లా 32% పంచింది. సో అప్పుడు 710 కోట్ల రూపాయలు కార్మికులకు బోనస్ రూపంలో వచ్చిందన్నమాట. ఏది ఈ అమౌంట్లోకి వెళ్ళి 2023-24లో 4,701 కోట్ల లాభం వచ్చింది. ఏది ఇప్పుడు ఈ సంవత్సరంలో 23-24లో 4,701 కోట్లు వచ్చింది. దీంట్లో లాభం కేవలం 7,960 కోట్లే ఇచ్చినటువంటి సర్కారు. అంటే 16% ఇచ్చి 33% అని పబ్లిసిటీ చేసుకుంటుంది. కాదు, 2,222 కోట్లల్లా 32% అంటే 7,010 కోట్లు అయినప్పుడు, 710 కోట్లు అయినప్పుడు 4,700 కోట్లల్లా 33% అంటే 7,796 కోట్లు అయితాయా? ఎంత కావాలి? అవి డబల్ కావాలి, దాదాపు 15,000 కోట్లు కావాలి. అది కాకుండా వీళ్ళు కేవలము గింత చేసిర్రు. అంటే ఇదేంది, 16% ఇచ్చి 16% ఇచ్చి 33% అని పబ్లిసిటీ చేసుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ అంటే పచ్చి మోసం, పచ్చి మోసం, నెట్ట నిలువున పట్ట పగటిలు అబద్ధాలు ఆడి మేం చెప్పిందే నిజమని నమ్మించేటువంటి బ్రోకర్ పార్టీ, బేవార్స్ పార్టీ, అబద్ధాలు చెప్పేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి? ఈ singareni బెల్టులో ఉన్నటువంటి నియోజకవర్గాలు అన్నీ చూడండి, అన్నింటిలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవలే, వేరే ఇతర పార్టీలు గెలవలే. singareni కార్మికులు అవుట్ రేట్గా గంప గుత్తగా వేసి పడేసారు మొత్తం కాంగ్రెస్ పార్టీకి. చెన్నూరులో కాంగ్రెస్ పార్టీ, బెల్లంపల్లిలో కాంగ్రెస్ పార్టీ, గోదావరిఖనిలో కాంగ్రెస్ పార్టీ, భూపాలపల్లిలో కాంగ్రెస్ పార్టీ, ఇట్లా ఎక్కడ చూసుకున్నా కానీ singareni బెల్ట్ ఎంత ఉందో కోల్ బెల్ట్, ఆ కోల్ బెల్ట్ మొత్తంలో కాంగ్రెస్ పార్టీ టంచంగా గెలిచి పడేసింది. వాళ్ళని గెలిపించేందుకు, కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించినందుకు singareni కార్మికులకు చేసినటువంటి ఘనకార్యం ఏమైనా ఉందా అయ్యా అంటే, వచ్చిన లాభాల్లో కూడా కోత పెట్టి గత సర్కార్ కంటే మేము 1% ఎక్కువనే లాభాలు ఇచ్చినాం మీకు అని చెప్పేసి ప్రచారం చేసుకోవడం. దీనికంటే దిక్కుమాలతనం ఇంకోటి ఉంటుందా? 2,222 కోట్లల్లా 32% 710 కోట్లు అయితే, ఇదే 4,700 కోట్లలో 33% ఎంత కావాలి? దాదాపు 15,000 కోట్లు కావాలి. 14,500 కోట్లు, 15,000 కోట్లు కావాలి, 1,500 కోట్లు కావాలి. అవి కాకుండా కేవలము 7,964 కోట్లు ఇచ్చి మొత్తానికి మేము ఇచ్చేసినామని చెప్తా ఉన్నారు. ఎంత దుర్మార్గం అంటే అంత దుర్మార్గం. singareni కార్మికులకు నడి దాంట్లో తీసుకుపోయి ముంచేసింది అనమాట. నిట్ట నిలువున మోసం చేసింది.
కాంగ్రెస్ నమ్ముకుంటే కుక్కతోకని పట్టుకొని గోదావరి ఎదినత్తి, ఆ మధ్యలో పోయినాక కుక్క మునుగుతుంది, మనల ముంచుతుంది, అందరు కలిసి సంకనాకిపోతారు అనమాట. సో అట్లా ఆ విధంగా సింగరేణి కార్మికులను ఈ విధంగా పచ్చి మోసం చేసినటువంటి పరిస్థితి. ఒకసారి నాకు ఏదో కాంటాక్ట్ నెంబర్ వచ్చింది చూడండి, వచ్చినటువంటి గ్రోత్ రేట్ లాభాలు ఎట్లా వచ్చినాయి. ఇగో 22-23లో 2,222 కోట్ల లాభాలు వచ్చినాయి. 23-24లో 4,700 కోట్లు వచ్చినాయి. వస్తే ఇక చూడండి ఎట్లా ఇచ్చారు వీళ్ళకి ఇచ్చినటువంటి చూడండి, 22-23లో 32% ఇస్తే 700 కోట్లు వస్తే, 710 కోట్లు వస్తే, 4,700 కోట్ల లాభాలు వస్తే దాంట్లో 16% ఇచ్చారు. ఎప్పుడు ఈ 16% ఎప్పుడు ఇచ్చారు అంటే 2007-8లో తెలంగాణ రాకముందుకు ఇచ్చారు. తెలంగాణ వచ్చిన కాడ నుంచి వీళ్ళకి ఎంతెంత లాభాలు వస్తాయి ఇస్తారు అంటే తెలంగాణ వచ్చిన కాడ నుంచి వీళ్ళకు 20% తగ్గకుండా లాభాలల్లా వచ్చిన లాభాలల్లా 20%కి తగ్గకుండా ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఇక చూడు, 14-15లో 21, 15-16లో 23, 16-17లో 25, 17-18లో 27, 18-19లో 28, 19-20లో 28, 20-21లో 29, 21-22లో 30, 22-23లో 32. తర్వాత ఇప్పుడు మళ్ళా ఒక 10 సంవత్సరాలు, 10 కాదు 20 సంవత్సరాలు వెనకకు పోయి మళ్ళా ఎప్పుడు 2007-8లో ఇచ్చిర్రో మళ్ళా ఆడిపోయి ఒక 7-8 సంవత్సరాలు వెనకకు పోయి మళ్ళీ ఆడిపోయి 7 కాదు 16 సంవత్సరాలు వెనకకు పోయారు, పోయి మళ్ళీ 16% ఇచ్చారు అన్నమాట. ఇది వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం. కాంగ్రెస్ పార్టీ అంటే గింత పచ్చి మోసం ఉంటుంది అన్నట్టు.